ఇంకొకరు.
ఆ.
తూర్పుగా వెళ్ళాలి, ఉత్తరంగా వెళ్ళాలి, ఇటు వద్దు. ఇటు కానీ, ఓకే.
ఇటే ఇటే వచ్చేస్తారు.
గోవింద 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 గోకుల నందన గోవింద గోవింద గోకుల రమణ గోవింద గోవింద గోవింద. పద్మావతి దేవికి, పద్మావతి దేవికి. శ్రీ వెంకటేశ్వర స్వామి పట్టుకోండి అపర. వెంకటేశ్వర స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా అష్టైశ్వర్య భోగభాగ్యాలు పాడి పంట తోడు నీడతో నిత్య సుమంగళిగా నిండు నూరేళ్లు శుభోజయంగా ఉండాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుందాం. గోవిందా గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా
గోవింద.
వెంకటరమణ సీతామాతకు, రామచంద్ర ప్రభువుకి, రామభక్త హనుమానుకు, లక్ష్మణ స్వామికి, లక్ష్మణ స్వామికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చైర్మన్ గారిని పట్టుకుని, ఈఓ గారిని పట్టుకుని, డైరెక్టర్ గారిని పట్టుకుని, అక్కడ కూడా రాజకీయ రికమెండేషన్ కూడా చేయించి, అలాగే మనకి బాలయోగి అంటే బాల స్వామీజీ ఉన్నారు మనకు. ఆయన ఇప్పుడు అయోధ్యలో వేశారు ఆయన. రేపు పొద్దున అయోధ్యలో మనకు పూజ కార్యక్రమం చేసిన ఆయన. ఎంత నిండుగా కలకలలాడుతుందో మన కుటుంబం, మన ఇల్లు కూడా అలా కలకలలాడద్దని మన రాష్ట్ర ఐదు రాష్ట్రాల అధ్యక్షులు పులిమామిడి యాదగిరి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కాయిలు ఇంతవరకు కూడా ఏ సంఘంలో జరగల, ఎప్పుడు కూడా ఇప్పుడు లేదు. ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాన్ని అందించాలి, గ్రామ గ్రామానికి అందించాలి. మన భజన సమాజం ఉన్న కాడైతే మనకి కొంచెం అవకాశం దొరుకుతుంది. భజన సమాజం లేని కాడ ఎంతో మంది మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి అంటారు. ఎందుకు? గ్రూపులో చూసి, వాట్సాప్లో చూసి. కానీ భజన
గోవింద హరి రమ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగత్రూప గోవింద అభిషేక ప్రియ ఆప నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోవింద నిత్య సుప్రభ గోవింద గోవింద తిరుమల వాస గోవింద నిగుణ లోకేశ గోవింద ఆనంద రూప గోవింద అత్యంత రహిత గోవింద తిరుమల గోవింద శేషాద్రినిలయ గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద గోవింద గోవింద.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష నందోర వసుగాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ దుష్ట పరిపాలక
గోవింద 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 గోవింద.
నాయక దినకర తేజ నిత్య రక్షక నిత్య కళ్యాణ నీరజనావ
గోవింద. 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 గోవింద గోవింద
అప్పన వరద ఏడు కొండల ఏక స్వరూప బ్రహ్మాండ రూప
గోవింద. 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 గోవింద.
కిరీట
గోవింద.
శ్రీ వెంకటేశ తిరుమల వాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద. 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 గోవింద.
గోవింద. అమ్మ దండం పెట్టుకోండి.
మీరు వెనక్కి వెళ్ళండి కొద్దిగా.
ఇటు రండి. గోవిందా గోవిందా
దండం
పెట్టుకోండి అందరూ.
అయితే
వదినా దండం పెట్టుకోండి.
ఒకటైతే ఉంటుంది.
ఏంటి వదినా ఉంటే
సాల్వ్.
టవల్ ఉంది ఒకటి మా ఇంట్లో. శాలువా ఉందా? మా ఇంట్లో టవల్ ఉంది ఒకటి కొత్తది.
అక్షంతలు కూడా చూపించండి. అక్షంతలు
ఉదారంగాయ నమో, హరిణ్యే నమో, హేమమాలిన్యే నమో, ధనధాన్యకర్యే నమో, సిద్ధయే నమో, శ్రేయ నమో, సర్వోపద్రవ నివారిణ్యే నమో, నవదుర్గాయ నమో, మహాకాళ్యే నమో, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ.
అరుణా గారు.
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకట గోవింద
ఒకదానికి 50 కాగితాలు ఉంటాయి. ఒకటి అయిపోయాక రెండోది వాడుతుంది. మీరు అక్షింతలు ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఎక్కడికక్కడికి రావాలి. ఏదో ఫోన్ నెంబర్
గోవింద విరోధి వర్ధన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద సాలగ్రామధర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబర గోవింద గరుడ వాహన గోవింద.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అలివేలు మంగమాంబకు, అలివేలు మంగమాంబకు, పద్మానికి గోవింద గోవింద.
ఇందులో ఏం లేదు, ఊరికే వచ్చాము అంతవరకే.
స్వామి పంపించాడు, మేము వచ్చాం.
మీరు సహకరించమంటే మీకు ఉండమంటే మేము ఎలా చెప్తే అలా మీరు చేశారు కాబట్టి మీది గొప్పతనం తల్లి, మాది కాదు.
ఇక్కడ పెట్టేద్దాం.
మీరు రమ్మంటే వచ్చేవాళ్ళం.
అదే.
ఇవన్నీ కూడా కార్యక్రమాలు నిర్వహణ మీరే. మీ వల్లే మీ కాడ మీరు మేము హిందూ బంధువులు అందరూ సేవ స్వామి భక్తులు.
అమ్మా అందరూ పని పాటలు ఉన్నారు. లేకపోతే మొన్నటిదాకా 25 మంది మండల నాయకులు తిరిగేవాళ్ళు 25 మంది.
వచ్చేవాళ్ళు అందరూ ఉండేవాళ్ళు. ఏం చెప్తాం, తప్పట్లేదు మరి.
అన్ని పని పాటలు కొంతమంది. ఇంకేంటంటే వరలక్ష్మి.